Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
ఇవ్వాలి. పదహైదు కోట్లకు పైగా ఉన్నటువంటి ఉపాధి హామీ బకాయిలు వెంటనే.
Thank you thank you okay అదే అదే డబ్బులైనా ఇవ్వండి, డబ్బులైనా ఇవ్వండి అన్న, సాయం చేయండి అన్న. అన్న వస్తాడు వస్తాడు అన్న, ఏంటన్నా? ఓకే ఓకే ఉపాధి కూలీలకన్నా డబ్బులు అన్న, డబ్బులు రాలేదన్న. ఉపాధి పనులు చేసిన మూడు నెలలు అయిందన్న, ఒక్క రూపాయి రాలేదన్న. పండుగలు వచ్చినాయన్న, మరి ఇంకేం చేయాలి? తప్పనిసరి పరిస్థితి పరిస్థితి వచ్చిందన్న మాకు. ఈరోజు ఆదోని మండలంలో సుమారుగా జనవరి నెల నుండి ఆరు వేలకు మంది పైగా ఉపాధి హామీ కూలీలు ఎండనక మరి గాలనక పనిచేస్తే ఈరోజు వరకు దాదాపు ఎనభై రోజులు అవుతుంది. ఈ రోజు వరకు ఒక్క రూపాయి వేతనం కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. జాతీయ గ్రామీణ ఉప ఉపాధి హామీ చట్టం ప్రకారం పనిచేసినటువంటి పదహైదు రోజుల లోపల వేతనాలు చెల్లించాల్సి ఉన్నా ఈ ప్రభుత్వం మాత్రం పెడచెవిన పెట్టి ఇప్పటిదాకా కూడా వేతనాలు చెల్లించడం లేదు. మేము గతంలో ఎన్నోసార్లు ఉపాధి పని ప్రదేశంలో కానీ అట్లాగే మరి సచివాలయాల దగ్గర కానీ అనేక చోట్ల ఆందోళన కార్యక్రమాలు చేసినప్పటికీ ఈ ప్రభుత్వం స్పందించలేదు. అలాగే మొన్న విజయవాడలో మార్చి పన్నెండవ తేదీన పెద్ద ఎత్తున మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ ప్రభుత్వానికి చెవికెక్కలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం, ఎందుకంటే మేము ఎందుకోసం ఈరోజు కోరుతున్నామంటే చట్ట ప్రకారం పదహైదు రోజులు ఉన్నప్పటికీ పదహైదు రోజులకు ఒక్కసారి ఇవ్వాల్సి ఉన్నప్పటికీ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటే చట్టాన్ని ఉల్లంఘించేటువంటి ప్రభుత్వాల్ని మనం ఏమనాలి? ఈరోజు మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం. అసెంబ్లీలో కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడారు. మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు చెప్పింది ఏమంటే సెంట్రల్ నుంచి నిధులు రావాలని. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఎవరి చేతిలో ఉంది? సెంట్రల్ గవర్నమెంట్కి ఎవరు మద్దతు ఇస్తున్నారు? ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మరి ఇద్దరు మీరు ముఖ్యమంత్రి ప్రధానమంత్రితో మాట్లాడలేరా? కమిషనర్ గారు రెండు వేల కోట్ల రూపాయలు కావాలి మా రాష్ట్రానికి అని చెప్పేసి అడిగిన సందర్భంగా ఎందుకు ప్రభుత్వం నిధులు ఇవ్వలేకపోతుంది? అందుకోసం ఈరోజు మేము ఒకటే కోరుతున్నాం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కూలీలు వేలాది మంది, ఎందుకంటే పేదలు వీళ్ళు నోరు లేని వాళ్ళు అని చెప్పేసి ఈరోజు నెగ్లెక్ట్ చేస్తున్నారా? ఎందుకోసం ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? మేము అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే రేపు ఇరవై ఎనిమిది మార్చి ఇరవై ఎనిమిది గుడ్ ఫ్రైడే, మార్చి ముప్పై తేదీ ఉగాది, ఏప్రిల్ రెండవ తేదీ రంజాను. ఈరోజు మూడు వర్గాలకు సంబంధించినటువంటి ప్రధాన పండుగలు. ఈరోజు ఉగాది పండుగనైతే హిందువులు దేశవ్యాప్తంగా చేసుకుంటారు. మరి అదేవిధంగా రంజాన్ దేశవ్యాప్తంగా చేసుకునే, ప్రపంచం అంతా చేసుకునే పండుగ. గుడ్ ఫ్రైడే కూడా అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా పెద్ద పండుగలు వచ్చినప్పటికీ మరి ఈ పండుగలకు కూడా ప్రభుత్వం నిధులు ఇవ్వలేకపోతే బిల్లులు ఇవ్వలేకపోతే మేము ఎవరిని అడగాలి? అందుకోసం ఈరోజు రోడ్ల పైన వచ్చి భిక్షాటన చేసే కార్యక్రమానికి ఈరోజు మేము పూనుకున్నాం. రేపు ముఖ్య డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఓర్వకల్లుకి రాబోతున్నారు ఫారం పనులు చూసేదానికి. మరి ఆయనకి ఇప్పటికైనా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు నిజంగా ప్రజల పక్షాన ఉంటే, ప్రజల కోసం ఉంటే ఎర్రటి ఎండలో పనిచేసినటువంటి కూలీలకు తక్షణమే డబ్బులు మంజూరు చేయాలని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు లింగన్న, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి ఉపాధి కూలీలకు దాదాపు మూడు నుంచి నా మూడు నెలలు అవుతున్నా ఒక్క రూపాయి కూడా ఈరోజు పెండింగ్ బకాయిలు విడుదల చేయలేదు. గ్రామీణ ప్రాంతాల్లో మనం చూసుకుంటే వలసలు నివారించాలనే ఉద్దేశంతో ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము తీసుకురావడం జరిగింది. మరి దాన్ని తూట్లు పొడిచే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే ఆదోని పశ్చిమ ప్రాంతంలో దాదాపు వేలాది మంది కూలీలు ఈరోజు వలసలు పోయి మళ్ళీ తిరుగుబాట మన ప్రాంతానికి వస్తున్నారు. ఈ మూడు నెలలు కూడా వాళ్ళకి చేసుకోవడానికి పనులు లేవు. ఎక్కడైనా పని చేసుకోవాలంటే అది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మాత్రమే కాబట్టి దాంట్లోనైనా పని చేసుకొని జీవనం గడపాలనే ఉద్దేశంతో కూలీలు ఉపాధి పనులు చేస్తే ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. పనులు చేస్తున్నారు, ఇంటికి తిరుగుతున్నారు తప్ప వాళ్ళకు పూట గడవలేని స్థితిలో ఈరోజు ఉపాధి కూలీలు ఉన్నారు. మరి ప్రభుత్వం ఎందుకు ఆలస్యం చేస్తుందో వాళ్ళు సమాధానం చెప్పాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో కూడా పార్లమెంటుని ఈ ఉపాధి హామీ పథకంకి సంబంధించి డెబ్బై ఒక్క రోజులు వేతనాలు రావాలని స్తంభింపజేసినా కూడా కేంద్ర ప్రభుత్వానికి చీమ కుట్టినటువంటి పరిస్థితి నెలకొంది. అట్లాగే ఈరోజు రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో కూడా మాట్లాడినారు, కానీ మాటల వరకే ఉన్నాయి కానీ మాటలు మూటలుగా మిగిలినాయి. ఈరోజు ఉపాధి కూలీల పట్ల ఎటువంటి దయ జాలి లేనటువంటి ప్రభుత్వాలు ఈరోజు మరి ఎందుకు పరిపాలన చేస్తున్నాయో ఒకసారి గమనించాల. ఎందుకంటే ఈరోజు ఉపాధి కూలీలు ఎర్ర టెండలు ఫారం పనులు అయితేనేమి, కెనాల్ కానీ ఇట్లాంటి వాటి పనుల్లో చేస్తున్నారు. మరి వాళ్ళ కష్టాన్ని ఎందుకు గుర్తించడం లేదని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. ఈరోజు చూసుకుంటే కూలీలు దాదాపు జాబ్ కార్డులు కానీ అట్లాగే ఒక కుటుంబంలో ఐదు మంది నుంచి ఆరు మంది పని చేసుకున్న పని రోజులు కూడా తగ్గిపోతున్నాయి, వేతనాలు కూడా తక్కువగా పడుతున్నాయి. మరి వాళ్ళ ఆందోళన చెందుతున్న మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వెంటనే స్పందించాలా. అట్లాగే ఏవైతే బకాయి బిల్లులు ఉన్నాయో వాటన్నిటిని వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాం. అది లేకపోతే ఈరోజు భిక్షాటనతో మా ప్రారంభమవుతుంది. రాబోయే కాలంలో కార్య ప్రభుత్వ కార్యాలయాలు కానీ ఎమ్మెల్యే ఇండ్లు కానీ ముట్టడించడానికి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం సన్నద్ధమవుతుందని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నా పేరు రామాంజనేయులు, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి.